そう。Sure. తెలుగు భాష మన శుభాకాంక్షలు తెలియజేస్తుంది ప్రపంచవ్యాప్తంగా అరవై ఆరు వేలకు పైబడి భాష ఉన్నప్పటికీ మన తెలుగు భాష దిగేదనం తేలికంటే తీయదనం మన తెలుగు భాష అటువంటి అమృతమైన తెలుగు భాషని అతి సరళీకృతంలో మనకు అభిషి అందించిన ఒక అపూర్వమైన గొప్ప వ్యక్తి విడుదరామూర్తి గారు అటువంటి విడుగు రామమూర్తి గారి నూట అరవై రెండవ తెలుగు భాష దినోత్సవంగా మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుపుకుంటామని ఆయన చేసిన ఎలనేని కృషి ఆ రోజుల్లో ఈ భాషని మరి గ్రాంధికంగా ఉండే ఆ టైంలో ప్రతి ఒక్కరికి సరళీకృతంగా అతి సునాయసంగా అర్థమయ్యేలాగా చదువుతా అంటే ఆ రోజుల్లో చదువుకునే వల్ల తక్కువ ఆ టైంలో సంస్కృతిలో ఉండడం మూలంగా ఇంకా కష్టం అవుతుంది కాబట్టి మనం వాడుకునే భాషలో అది తెలుగున అందరికీ అనిపించినట్లయితే అతి సునాయసంగా చదువుకోగలుగుతారు అందరికీ ఆ భాష అర్థమవుతుందని ఎంతో అభిరంగ కృషి చేసి మరి ఆయన మనకి అతి సరళీకృతంలో తెలుగు భాష అందించిన ఒక గొప్ప వ్యక్తి తెలుగు రాముడి గారు ఆయన అందించి ఇంకా మనకి ఇంకబట్టే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగు అందరూ కూడా అత్యున్నత స్థాయికి వెళ్ళారని తెలియజేసుకుంటూ ఆ మహనీయుని ఈ సందర్భంగా ఆయనతో పాటు ఆ రోజుల్లో మన తెలుగు కోసం పోరాడిన వెంకటేశ్వరరావు గారు చెప్పినటువంటి శ్రీరాములు గారు గారు కందుకూరు వీరేశ్వర మరి అలా ప్రతి ఒక్కరిని కూడా చాలామంది ఉన్నారు మనందరినీ ఇప్పుడు ఈరోజు కలుసుకునే ఆవశ్యక చాలా కాకపోతే తెలుగు భాషని ప్రేమిద్దాం పరభాషను గౌరవిద్దాం అని రచయితగా చెప్పినట్టు ప్రతి ఒక్కళ్ళు కూడా మన భాషను మనం ప్రేమిస్తూ పరభాషను గౌరవించేలాగా నేర్చుకున్న నేర్చుకునే ఏ భాష నేర్చుకుంటే ఆ వ్యక్తి అంత గొప్ప కానీ మన భాషను మాత్రం మనం మరవకూడదు ఎక్కడికి వెళ్ళినా మన భాష గౌరవించేలా అంటే అంత అందంగా మనం కలగాలి ఎక్కడ ఏ దేశం వెళ్ళినా మన భాషను గౌరవించుకుంటూ మాట్లాడుతూ ఉంటేనే మన భాషను మనం గౌరవించిన వాళ్ళు మొత్తం మన మాతృభాష అంటే అమ్మ మనకి ఇచ్చిన దివ్యమైన భాష మన తెలుగు భాష ఇంకొకటి ప్రతి ఒక్కళ్ళు లేని యువతకి తెలియజేసేది మన మధ్యలో మన కుటుంబ సభ్యుల్లో మనమందరం ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా అతి చక్కని చక్కటి మన తెలుగు పదాలు మానేది ఇంగ్లీష్ వాడుతున్నాను మనం చెప్పుకోవాలంటే అన్నం రైస్ రైసిమ్మను మంచినీరు పండిటానికి వాటర్ ఇవ్వమని ఇట్లాంటి పదాలు ఇప్పుడు నేటి యువత ముఖ్యంగా తెలుసుకుని అటువంటి భాషను మానవేసి చక్కని మన తెలుగు భాషతో మాట్లాడగలిగి మనం లాంగ్వేజెస్ మాట్లాడే టైంలో లాంగ్వేజెస్ ఇలాంటిగా మాట్లాడితే అది గౌరవమని నేను నేటి యువతకు తెలియజేసుకుంటూ నా అమ్మాయి మందించి మరి అండి ఇక్కడ గౌరవం ఇక్కడ గౌరవంగా తీసుకొచ్చిన సుబల్ కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు ఈ కార్యక్రమానికి మరో అతిథిగా విచ్చేసిన గౌరవ వెంకటేశ్వరరావు గారికి పాఠకులకి జ్యోతి గారికి ప్రత్యేక అభినందనలు శుభాకాంక్షలు సెలవు